సూర్య బంధించిన భూమి దగ్గరికి గగన్ వస్తాడు. గగన్ వచ్చి భూమికున్న కట్లన్నిటిని విప్పేస్తూ ఉంటాడు. కట్లు విప్పేసిన తర్వాత భూమి తన భుజంతో గగన్ నెట్టి గగన్కి దూరంగా రోడ్డు మీద పరిగెడుతూ ఉంటుంది. భూమి వెనకాలే గగన్ కూడా ఆగు భూమి ఆగు భూమి అనుకుంటూ భూమి వెనకాలే పరిగెడుతూ ఉంటాడు. గగన్ ఎంత పిలిచినా కూడా భూమి ఆగకుండా అలాగే పరిగెడుతూ ఉంటుంది. తన వెనకాలే గగన్ కూడా పరిగెడుతూ వస్తుంటే ఒక్కసారిగా సడన్గా సూర్య తన కారుతో వచ్చి గగన్ ముందు ఆగుతాడు. తర్వాత కారులోంచి దిగి, నిన్ను చూస్తే ప్రేమగా హత్తుకోవాల్సిన భూమి ఇప్పుడు మాత్రం నీకు దూరంగా ఎందుకు పరిగెడుతుందో నీకు తెలుసా అని గగన్ని అడుగుతాడు. అప్పుడు గగన్ ఏమి మాట్లాడకుండా సూర్య వైపు అలాగే చూస్తుంటే, నీ భూమికి నేను బాంబ్ జాకెట్ వేశానురా, అందుకే నీకు దూరంగా భూమి అలా పరిగెడుతుంది అని గగన్తో చెప్పి గగన్ని రక్తం వచ్చేలా బాగా కొడుతూ ఉంటాడు. అయినా కానీ గగన్ తిరిగి సూర్యను కొట్టకుండా బాధపడుతూ భూమి వెళ్ళిన చోటు వైపే బాధగా చూస్తూ ఉండటంతో ఈ ప్రోమో అయిపోతుంది. గగన్ సూర్యని చితకబాది భూమికి ఉన్న బాంబ్ జాకెట్ని ఎలా తీసివేసి తన భూమిని ఎలా కాపాడుకుంటాడో అప్కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.